ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం అనేది ట్యాక్స్ డెవల్యూషన్లో కానీ, సిఎస్ఎస్లో కానీ, లేదా ఎఫ్ఆర్బిఎం రుణాలలో కానీ ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ఉంటాయి. ఎక్కడ అధికారం ఉన్న రాష్ట్రానికి ఒక రకంగా, వాళ్ళ పార్టీ అధికారం లేకపోతే ఇంకో రకంగా ఉండే ప్రసక్తే లేదు. అన్నిటి విషయంలో, పర్ క్యాపిటా ఇన్కమ్ డిస్ట్రిబ్యూషన్ విషయంలో, గ్రామ పంచాయతీ నిధులు వచ్చే విషయంలో, మున్సిపాలిటీలకు నిధులు వచ్చే విషయంలో ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ఉంటే తప్ప దానికి విరుద్ధంగా ఎక్కడ ఉండదు. ఇవాళ వీరు ఎక్కడ కేంద్రాన్ని నిందించే ఆస్కారం కూడా లేదు. 3% ఉన్న ఎఫ్ఆర్బిఎం రుణాన్ని 3.5%కి ఇవ్వండి, లేకపోతే ఇంకో పద్ధతి ఇవ్వండి, ఎక్కడ క్వశ్చన్ లేదు. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది కాబట్టి, కేసీఆర్ గారు చిప్ప చేతికిచ్చింది కాబట్టి ఈ స్కీములన్నీ అమలు కాలేదు, కావు అనేది ఒకటి చెప్పారు. మళ్ళీ ఇప్పుడేం చెప్తాను, మీరు కనుక 17 ఎంపీ సీట్లలో 17కి 17 మాకే గెలిపియండి, అంటే కాంగ్రెస్ పార్టీ గెలిపియండి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, మేము ఇవన్నీ సమస్యలు పరిష్కరిస్తాం. అంటే ఈ దేశంలో ఉన్న పార్లమెంట్ సీట్లు 543 అనుకుంటా, 543. 543 పార్లమెంట్ సీట్లలో ఇప్పుడు మీకున్న సీట్ల సంఖ్య 40 ఉండొచ్చు. ఇవాళ మీకు ఆనాడు కేంద్ర బిందువుగా ఉన్న రాష్ట్రం యూపీ, అక్కడనే పార్టీ ఓటమి పాలైపోతే చివరికి మీరు గెలవడానికే కేరళకు పోయి గెలిచి వచ్చింది. ఇవాళ రాజస్థాన్, గుజరాత్, యూపీ, బీహార్ ఇలాంటి రాష్ట్రాలలో మొత్తం ఒకటే నినాదం ఉన్నది, అప్కీ బార్ 400 పార్ అని చెప్పి ప్రజలు నినాదిస్తూ ఉంటే 370 సీట్లు భారతీయ జనతా పార్టీ ఎలోన్ గెలుచుకుంటుందని చెప్పి సర్వే సంస్థలు ప్రజల మనోగతం వ్యక్తమవుతూ ఉంటే మీరేమో 17 సీట్లు ఇస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, మీకు ఇవన్నీ చేస్తా అంటే ఇది అయ్యే పనా నేను అడుగుతున్నాను. ఒకవేళ నిజంగానే పాత 40 సీట్లకు కొత్తగా తెలంగాణలో 17 సీట్లు ఇచ్చినా కూడా నీకు వచ్చే సీట్లు 57 సీట్లు, అంటే 278 సీట్లు, 277 సీట్లు ఉంటే తప్ప, దాదాపుగా 280 సీట్లుంటే తప్ప కేంద్రంలో అధికారం రాదు. మరోసారి ప్రజానికాన్ని వంచనకు చేసేటువంటి మాట అవునా కాదా ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నా, నీకున్న ఇప్పటి సీట్లు 40, రేపు వస్తే 40 వస్తాయా, 45 వస్తాయా, 30 వస్తాయా తెలియదు. కానీ ఒకవేళ ఈ 17 సీట్లు కలిపినా కూడా నీకుండే సీట్లు 60 లోపే కాబట్టి ఇవాళ ఈ 60 సీట్లతో నువ్వు ప్రధానమంత్రి అయ్యేది లేదు, ప్రభుత్వాన్ని ఎలుగబెట్టేది లేదు, తెలంగాణ ప్రజలకు రూపాయి ఇచ్చేది కూడా లేదు. అంటే మరోసారి మోసానికి వంచనకు గురి చేయకూడదని చెప్పి నేను ముఖ్యమంత్రి.